అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటేనే చాలా మందిలో ఒక అనుమానం వస్తుంది. అనుమానం కాదండి, చాలా మందిలో ఒక రకమైనటువంటి ఆ భావన కలుగుతుంది. తను చేసినటువంటి పాపాలను కావచ్చు, తను చేసినటువంటి ఆ తను ప్రజలను మోసం చేసినటువంటి విధానాలను కావచ్చు, ఎదుటి వారిపై మోపడంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించినటువంటి దిట్ట ఎవరూ లేరు వాస్తవానికి. అలాంటి అంశంలో భాగంగానే మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ సరికొత్త తప్పుడు ప్రచారం, ఆ తప్పుడు ప్రచారంలో ఉన్నటువంటి వాస్తవాలేంటి, వాటి గురించినటువంటి అంశాలనే ఈ వీడియోలో మనం ప్రస్తావించబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి, హైప్ బటన్ మీద క్లిక్ చేసి అందరికీ షేర్ అయ్యేలా క్రియేట్ చేయండి. Thank you. ఇక నెక్స్ట్ అంశంలోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ, మీరు నాటినటువంటి విషపు విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఆ విత్తనాలు మిమ్మల్ని దహించేస్తాయి అన్నట్లుగా కొన్ని సినిమా డైలాగులు అనుకోవచ్చు, అలా వాడాడు అనుకోండి. అసలు ఆ అంశం దేని గురించి వచ్చింది ఏంటి? ఒకవేళ నిజంగా వాళ్ళు చేసినటువంటి పని తప్పుడు ప్రచారాల గురించి నిజంగా చూసినట్లయితే, తప్పులు చేసిన వాళ్ళని నిజంగా శిక్షించాలి అంటే తప్పుడు రాతలు రాస్తున్నటువంటి భారతిరెడ్డి గారిని శిక్షించాలి ముందుగా. నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి విద్యుత్ ఛార్జీల పెంపుపై ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన తప్పుల్లాగా చూపిస్తూ మొన్న మధ్యలోనే సాక్షిలో ఒక కథనం రాయటం జరిగింది. ఆ పరంగా చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల పరంగా చూసినట్లయితే ముందుగా తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు శిక్ష పొందాలి అనుకున్నట్లయితే భారతిరెడ్డి గారే శిక్ష పొందాలి. ఓకే, అసలు విద్యుత్ ఛార్జీలపై ఎవరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అసలు విద్యుత్ ఛార్జీలు ఎవరు పెంచారు, ఆ వాస్తవాలన్నీ కూడా ఇప్పుడు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల అంశంపై రాజకీయ దుమారం అయితే మరలా రేగిందండి రీసెంట్గా సాక్షిలో వేసినటువంటి కథనం మూలంగా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ వినియోగదారులపై భారీగా, విద్యుత్ వాడుకునేటటువంటి ప్రతి ఒక్క ప్రజానీకాలపైన భారీగా భారం మోపిందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ దాని అనుబంధ మీడియా అయినటువంటి సాక్షి సంస్థలు కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, రకరకాల దాని అనుబంధ మీడియాలన్నీ కూడా ప్రచారం చేస్తున్నాయి. అయితే ఈ ప్రచారాల వెనుక ఉన్నటువంటి వాస్తవాలు మనం చూసినట్లయితే వాటికి భిన్నంగానే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అనుబంధ మీడియా చెప్తున్నారో వాటికి భిన్నంగానే ఉన్నటువంటి కథనాలు అనేటటువంటి వాదన వినిపిస్తున్నాయి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో విద్యుత్ ఛార్జీలు మొత్తం తొమ్మిది సార్లు పెరిగాయని అధికారికంగా రికార్డులు స్పష్టం చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో డిస్కంలకు ఏర్పడ్డటువంటి ఆర్థిక నష్టాలను అప్పటికప్పుడు వినియోగదారులపై మోపాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఎన్నికల సమీపంలో ఉన్న కారణంగా ఆ భారాన్ని వాయిదా వేసినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. వాస్తవమే కదా. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ మధ్యకాలంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో డిస్కమ్లకు కలిపి సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయల నష్టం వచ్చిందని ఏపీ విద్యుత్ రెగ్యులారిటీ కమిషన్ ఏపీ ఈఆర్సి అంచనా అయితే వేయటం జరిగింది. సాధారణంగా ఈ నష్టాన్ని ట్రూ అప్ ఛార్జీల రూపంలో తదుపరి సంవత్సరాల్లో వినియోగదారుల నుంచి వసూలు చేయాల్సి ఉంటుందండి. అయితే అప్పటి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అమలు చేయకుండా హోల్డ్లో పెట్టిందన్నటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. మనకి తెలిసిందే, ఆ మనకి ఎలక్షన్ వస్తున్నటువంటిది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వస్తున్నటువంటి మూమెంట్లో ఈ ట్రూ అప్ ఛార్జీలు జనాలపైన భారం మోపితే వాళ్ళ యొక్క పార్టీకి నష్టం కలుగుతుంది అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పెండింగ్ పెట్టారండి. అంటే హోల్డ్లో వేయటం జరిగింది. మేమే కదా నెక్స్ట్ గెలిచేది, మేము ప్రజల్ని దున్నేసుకోవచ్చు అనుకున్నారు, బాగా దోచుకోవచ్చు అనుకున్నారు అనమాట. అందుకనే ఆ టైంలో జనాలను మభ్యపెట్టడం కోసం వాటిని హోల్డ్లో పెట్టారు. అంటే మేము విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినా ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ మేము వేయము అన్నట్లుగా ట్రూ అప్ ఛార్జీలు అప్పుడే పడాల్సింది. కానీ దురదృష్టవశాత్తో లేదంటే వాళ్ళ అదృష్టం బాగుందో మన కర్మ కాలిందో కానీ కూటమి ప్రభుత్వం గెలిచిందండి. ఎందుకంటే నేను మన కర్మ కాలిందని ఎందుకన్నా అంటే మనకి ఆ డెవలప్మెంట్ తీసుకొచ్చేటటువంటి ప్రభుత్వం వచ్చింది, కానీ నిందలు మోస్తున్నారు కదా. నిందలు మోస్తున్నప్పుడు మరలా జనాల మైండ్ ఎలా ఉంటుందంటే ఇదేదో పెద్ద తప్పిదంలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలు జనం నమ్మితే మన కర్మ కాలినట్లే కదా మరలా. అందుకనే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత నష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ నష్టాల ప్రక్రియ ప్రారంభమైందండి. ఎందుకంటే ఏదైతే డిస్కమ్ ఛార్జెస్, ట్రూ అప్ ఛార్జీలు మనకు పడాలో అవన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన పడింది. అసలు చేసిన పాపమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి, కానీ ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేస్తుందేమో మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనమాట. ఈ పాత నష్టాల వసూలు ప్రక్రియ ఏదైతే ఉందో అది ప్రారంభం కావడంతో దీన్ని కొత్త ప్రభుత్వం ఛార్జీలు పెంచినట్లుగా వైసీపీ ప్రచారం చేస్తుందని అధికార వర్గాలు అయితే స్పష్టంగా చెప్తున్నాయండి. అధికార వర్గాలు చెప్పక్కర్లా, బుద్ధున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మైండ్లో గుజ్జుంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అది అర్థమైపోతుంది. దీన్ని కొత్త ప్రభుత్వం ఛార్జీలు పెంచినట్లుగా జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారాలు చేస్తుంటే నమ్మేటటువంటి ప్రతి ఒక్కరికి మెదడులో గుజ్జు లేదనే చెప్పొచ్చు వాస్తవానికి, వైసీపీ చేసే ప్రచారం నమ్మితే మాత్రం.
వాస్తవానికి ఇవి గత ప్రభుత్వ హయాంలో ఏర్పడ్డటువంటి నష్టాలకు సంబంధించినటువంటివని స్పష్టం చేస్తున్నాయి కదా మనకున్నటువంటి రిపోర్ట్లు కావచ్చు అవన్నీ కూడా. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఏదైతే ఉందో దానికి సంబంధించి డిస్కంలు ప్రతిపాదించినటువంటి రెండు వేల ఏడు వందల యాభై కోట్ల ట్రూ అప్ మొత్తాన్ని ఏపీఆర్సీ పరిశీలించి కేవలం ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు కోట్లకే ఆమోదం తెలిపింది. ఇప్పటికే ఎక్కువ మొత్తాన్ని వసూలు చేసిన నేపథ్యంలో మిగిలిన సుమారు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల రూపాయలకి ఏదైతే వినియోగదారులకు ట్రూ అప్ ఛార్జీల రూపంలో తిరిగి చెల్లించాలనే నిర్ణయం ఏదైతే ఉందో అది తీసుకోవటం జరిగింది. అంటే యూనిట్కి సుమారుగా ముప్ప సారీ పదమూడు పైసలు పదమూడు పైసలు తగ్గింపు ద్వారా ఈ మొత్తం బిల్లులో సర్దుబాటు అయితే చేయనున్నారండి. ఇక విద్యుత్ కొనుగోళ్ల విషయంలోనూ గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రభావం ఎప్పటికీ కూడా కొనసాగుతుందండి. అది నిపుణులే చెప్పక్కర్లేదు, అది ప్రతి ఒక్కరికి ఈ విషయం కనీసం నాలెడ్జ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సౌర విద్యుత్ సంస్థలతో కుదిరినటువంటి ఒప్పందాలను రద్దు చేయడంలో రాష్ట్రం బయట నుంచి అధిక ధరలకు విద్యుత్ కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని, దీనివల్ల డిస్కంలపై అదనపు భారం పడిందని పేర్కొనటం జరిగింది. ఏది ఆ విద్యుత్తుకి సంబంధించినటువంటి వాళ్ళ నోటిఫికేషన్స్ లో కావచ్చు, ప్రతి ఒక్క దానిలో. ఈ అంశంపై అప్పట్లో కేంద్ర ప్రభుత్వం కూడా హెచ్చరికలు జారీ చేసినట్లుగా పార్లమెంట్ రికార్డులో ఉంది. ఎప్పుడు వైసీపీ ప్రభుత్వం గత హయాంలో చేసినటువంటి పిచ్చి పనుల్లో భాగంగా డిస్కంల పనితీరు, గ్రేడింగ్ విషయంలో రాజకీయ ఆరోపణలు వినిపిస్తున్నాయి. కొన్ని సంస్థల గ్రేడ్ మార్పులకు ప్రధాన కారణం పెద్ద పరిశ్రమల బకాయిలు మాఫియాని విద్యుత్ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించినటువంటి బకాయిల మాఫీ కారణంగా ఆదాయం తగ్గి గ్రేడింగ్ పై ప్రభావం పడినట్లుగా వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం చూస్తే ఈ కథనాలన్నీ చూస్తే ప్రస్తుతం వినియోగదారులపై పడుతున్నటువంటి భారాన్ని పూర్తిగా కొత్త ప్రభుత్వ నిర్ణయాలుగా చిత్రీకరించడం సరికాదని, గత ప్రభుత్వ పాలనలో తీసుకున్నటువంటి విధానాల నిర్ణయాల ప్రభావమే దీనికి కారణమని విశ్లేషకులు అయితే అభిప్రాయపడటం జరుగుతుంది. విశ్లేషకులే కాదు, ప్రతి ఒక్కరికి అర్థమవుతున్నటువంటి విషయం. రాజకీయ ఆరోపణల కన్నా కూడా వాస్తవాలపై చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉందని వారు సూచి వారైతే సూచిస్తున్నారు. బట్ ఎవరైనా ఆలోచించాల్సింది అదే, ఉన్నటువంటి వాస్తవాల్ని మనం అంతా ఆలోచించాలి. అసలు ఎప్పుడు జరిగినటువంటి నష్టాన్ని ఎప్పుడు పూడుస్తున్నారు అని. గతంలో వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్ల పాలనలో చేసినటువంటి ఈ విద్యుత్ ఛార్జీల పైన వాళ్ళు మోపినటువంటి అదనపు భారాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం మోస్తుంది. నేను ఇప్పుడు చెప్పినటువంటి అంశాలన్నిటిపై మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై హింద్.